ఇంట్లో కుర్చీని కుట్టినా క్వాలిటీ మాత్రం తగ్గకూడదు. ఓవర్ లాక్ లేకపోతేనేమి ఫినిషింగ్లో రాజీ పడకూడదు. ప్రతి బ్లౌజు మన పేరు చెప్పాలి. ఎంత నీట్గా ఉంది అనే మాట కస్టమర్ నోటంటా రావాలి. ఏమంటారు? ఎస్, ఈ రోజు మీరు కుట్టిన ఒక్క బ్లౌజు రేపు మీ గుర్తింపు అవుతుంది. బ్లౌజుని అందంగా తీర్చిదిద్దడానికి ఖరీదైన మిషన్లు అవసరం లేదు. మన చేతుల్లో మనకి నమ్మకం ఉంటే చాలు. చూడండి, ఊరుకూరికే పీసులు వచ్చే ఇలాంటి క్లాత్లకి ఇలా హ్యాండ్స్ అతికారనుకోండి, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్గా నేను అసలు ఫ్యాబ్రిక్ హ్యాండ్ని పైన అతికాను. ఇక లైనింగ్ ఫ్యాబ్రిక్ హ్యాండ్ని కూడా తీసుకుని వెనకాల పెడుతున్నాను. ఇక్కడ మనం నాటు పెట్టుకుంటాం కదా, అది కరెక్ట్గా మీకు షోల్డర్ దగ్గర రావాలి. పైన అసలు ఫ్యాబ్రిక్ హ్యాండ్కి అలాగే కింద ఉన్న లైనింగ్ ఫ్యాబ్రిక్ హ్యాండ్కి ఉన్న నాటు కరెక్ట్గా మీకు షోల్డర్ మధ్యలోకి వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ మీరు అతికేటప్పుడు పావించు ఖర్చుని మెయింటైన్ చేయాలి. పైన ఉన్న హ్యాండ్ని పావించు ఖర్చు మెయింటైన్ చేశారు కదా, ఆ ఖర్చు కుట్టు మీద పడుతుంది కిందది కూడా. హ్యాండ్కి మనం కొంచెం లోతు తీస్తాం కదా, అది ఫ్రంట్ వైపుకు వెళ్ళేలాగా పెట్టుకునే కుట్టాలి హ్యాండ్స్. ఓకేనా? ఇదిగోండి, ఈ రెండింటిని ఇలా కలిపేశాక చూడండి, ఇలా తీసేసుకుని నీట్గా చివరిని కూడా హ్యాండ్కి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇంకా మీకు చేతి కుట్లు అవసరం ఉండదు. ఇలాంటి పీసులు వచ్చే లైనింగ్ బ్లౌజులకి చక్కగా ఈ మెథడ్ చాలా ఉపయోగపడుతుంది. కొన్ని బెనారస్ ఉంటాయి బ్లౌజులు, అవైతే మరీ దారుణంగా వస్తాయి మనకి పీసులు. అలాంటి వీటికి కూడా ఈ మెథడ్ను ఫాలో అవ్వచ్చు. కస్టమర్కి సంకలో గుచ్చుకోకుండా ఉంటుంది. సంకలో ఎక్కువగా ఈ ఖర్చు ఈ బెనారస్ బ్లౌజులు ఎక్కువ గుచ్చుకుంటూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అయితే. ఇక్కడితోటే అయిపోలేదండి. ఫిట్టింగ్ కుట్లు వేసేసాక సైడ్కి వదిలే ఖర్చును కూడా అలా వదలొద్దు. ఎక్కువగా పీసులు వచ్చేయి ఈ బెనారస్ క్లాత్లు ఇవి మనం వదలకుండా అక్కడ కూడా స్టిచ్ వేసేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ కుట్లకి చేయి చివర అలాగే సంకలోను మార్కింగ్లు చేస్తున్నాను ఆది బ్లౌజ్ తోటి. ఈ విధంగా చేసుకుని నీట్గా స్టిచ్ వేసేస్తున్నాను ఫిట్టింగ్ కుట్లు అయితే. చూడండి, మిగిలిన ఖర్చుని ఈ విధంగా లెవెల్ చేసుకుని చక్కగా ఫోల్డ్ చేసి ఒక లైన్ కుట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మనం ఫిట్టింగ్ కుట్లు మూడు వేసుకుంటాము, కొంతమంది నాలుగు వేస్తారు. నేనైతే కస్టమర్ అడిగినప్పుడు ఇంకొక లైన్ కుడతాను, కానీ మ్యాక్సిమం నాకు అలవాటు చెయ్యికి అలవాటైంది మూడు కుట్లేనండి, వాళ్ళు బిగువైనా ఇప్పుకోవడానికి అన్నట్టు. ఫైనల్గా ఎక్కడా పీసులు లేకుండా ఎంత నీట్గా ఓవర్ లెక్కతో పని లేకుండా ఎంత బాగా వచ్చిందో చూసారా బ్లౌజ్. అందుకే నేను అంటాను టైలరింగ్ అంటే క్రియేటివిటీ, ఆర్ట్ అని. వీడియోకి ఒక లైక్ చేయండి.